In our life. ఎన్నో పరిస్థితుల్లో మనం ఈ రిజెక్షన్ని మనం ఎదుర్కొంటూ ఉంటామంటండి. కొన్ని మనం మాట్లాడుకుందామండి. కొన్నిసార్లు ఉద్యోగాల్లో, కొన్నిసార్లు గవర్నమెంట్ చేత, కొన్నిసార్లు ఇంటర్వ్యూస్లో రిజెక్షన్ పొందుకుంటూ ఉంటాం. కానీ మనం గనక ఒకసారి సైకలాజికల్గా ఆలోచించినట్లయితే, ఈ డాక్టర్స్, ఈ రీసెర్చ్ చేసే వాళ్ళు ఎంఆర్ఐ స్కాన్ కనుక తీసుకున్నట్లయితే ఏముంటుందంటే తెలుసా? The pain pathways. మన ఎంఆర్ఐ స్కాన్ మన పాత్వేస్ ఎన్నో, ఆ స్కాన్లో ఎన్నో ఫ్రీక్వెన్సీస్ చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా గాయం, పెయిన్, బాధ అనే పాత్వే చూపిస్తూ ఉంటదంటండి. ఎంఆర్ఐ స్కాన్లో ఏం తెలుస్తుంది తెలుసా? రెండు విధాలైన పాత్వేస్ తెలుస్తాయంట. ఒకటి ఫిజికల్ పెయిన్, రెండోది ఎమోషనల్ పెయిన్ అంటండి. ఎంఆర్ఐ స్కాన్ తీసినప్పుడు నీ మెదడుకి ఆ రెండు విధాలైన పాత్వేస్ ని దాన్ని క్లియర్ గా గమనిస్తూ ఉంటుందండి. అందుకని సైకాలజిస్టులు కానీ, లేకపోతే నీ బ్రెయిన్ గురించి స్టడీ చేసేవారు కానీ, న్యూరాలజిస్టులు కానీ ఆ రిపోర్ట్స్ చూసి నీ ఎమోషనల్ హెల్త్ బాలా, నీ ఎమోషనల్ బీయింగ్ బాలా, లేదా నీ ఫిజికల్ హెల్త్ బాలా, నీకు న్యూరల్ ఎండింగ్ డ్యామేజెస్ ఉన్నాయి, నీకు ఆరోగ్యం బాలేదని చెప్పి నిన్ను ఒక హాస్పిటల్కో, ఒక డాక్టర్కో, లేదా వాళ్ళ దగ్గరే నిన్ను అడ్మిట్ చేసుకుంటారు. రెండవది ఫిజికల్ పెయిన్ అయితే, రెండవది ఎమోషనల్ పెయిన్ అయితే వాళ్ళు నీకు మెంటల్ హెల్త్ బాలా, నీకు డిప్రెషన్, యాంగ్జైటీ, లేనిపోని ఆలోచనలు, తప్పుడు విధానంలో ఆలోచిస్తున్నావు, నీకు ఎన్నో డ్యామేజెస్ ఉన్నాయి నీ బ్రెయిన్లో ఎమోషనల్ డ్యామేజ్ వల్ల, you go see psychologist, go see a psychiatrist, లేదా గో మీట్ ఏ కౌన్సిలర్ అని చెప్పి నీకు వివిధ విధమైన డాక్టర్ల దగ్గరికి, కౌన్సిలర్ దగ్గరికి పంపించి నీకు మెంటల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారంటండి. మనం ఆలోచించినట్లయితే ఈ ఫిజికల్ పెయిన్ కన్నా ఎమోషనల్ పెయిన్ మోర్ వివిడ్గా కనపడుతూ ఉంటుందంటండి. క్లియర్గా చెప్పాలంటే ఉదాహరణకి నా చేతికి మీకు కనపడుతుందండి, ఇక్కడ నాకు ఒక దెబ్బ తగిలింది. చిన్నతనంలో ఏ క్లాస్లో నేను పడ్డాను, ఏ వయసులో నేను పడ్డానో తెలియదు, కానీ సైకిల్ తొక్కుతా నేను పడ్డాను. అప్పుడు మా అక్కలు కూడా ఉన్నారు, నాకు వేగ్గా గుర్తుంది. మాకు మా ఇంటికి గేట్ దగ్గర ఒక రోడ్డు ఏర్పరిచి ఉంటుందండి. దానికి పక్కన గట్టు ఉంటుంది. అంటే పక్కన మొక్కలు ఉంటాయి, మొక్కలకి రోడ్డుకి మధ్యలో నీళ్ళు వేస్తే రోడ్డు మీదకి రాకుండా గట్టు ఉంటుంది. ఆ గట్టు మీద సైకిల్ ఎక్కించి నేను తొక్కితే గట్టు సడన్ గా సైకిల్ స్లిప్ అయి నేను పడిపోతే నాకు ఇక్కడ దెబ్బ తగిలింది, గాయమైంది. కానీ నాకు ఏ సంవత్సరంలో జరిగింది, ఏ రోజు జరిగింది అంత క్లియర్ గా డీటెయిల్ గా గుర్తుంది. ఈ దెబ్బ ఇప్పటికీ గుర్తుంది, ఎందుకంటే ఆ రోజు ఎక్కువ మంది ఆ దెబ్బ తగలడం చూశారు కాబట్టి they reminded me of it. కానీ అది ఏ రోజు, ఏ సంవత్సరంలో జరిగింది, ఎప్పుడు జరిగింది, లేకపోతే I don't even remember those details of it. నాకు డేట్ గుర్తులేదు, టైం గుర్తులేదు, ఈవినింగ్ మార్నింగ్ గుర్తులేదు, ఏమీ గుర్తులేదు. కానీ దెబ్బ ఎలా తగిలిందో వేగ్గా నాకు గుర్తుంది. కానీ ఎమోషనల్ డ్యామేజ్ మీకు గుర్తు చేయనా? ఒకవేళ మీకు బ్రేకప్ అయిందనుకోండి, ఈ రోజును సెప్టెంబర్ 15th నాకు బ్రేకప్ అయింది, పలానా 12 గంటలకు నాకు బ్రేకప్ అయింది, ఆ రోజు ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేసిందని చెప్పి 10 సంవత్సరాల తర్వాతైనా మనకు గుర్తుంటది. లేదా నిన్ను ఎవరైనా నీ స్కూల్లోకి నువ్వు జాయిన్ అవడానికి వెళ్ళినప్పుడు లేదా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు నిన్ను చూసి నీ స్థాయి ఏంటని నిన్ను కించపరిచి నువ్వు ఉద్యోగానికి పనికిరావు, అసలు నువ్వు ఏ పనికి పనికిరావు అనే మాట నిన్ను అన్నారనుకోండి, you will remember the exact date, exact time. దాని గురించి నువ్వు కష్టపడి పనిచేసి ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళ ముందే నిన్ను హెచ్చింప చేయాలి నా దేవుడు అని చెప్పి అది మర్చిపోకుండా ప్రతి దినము అవమానించిన చోటే నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడనే విశ్వాసం నన్ను ముందుకు సాగుతావు. You won't forget those emotional pains. లేదా నీ భార్య నీకు డైవర్స్ ఇచ్చి నిన్ను అవమానించి అందరి ముందు నువ్వు దేనికి పనికిరావు అని చెప్పి వెళ్ళిపోతే you will never forget that emotional damage. లేదా నీ సొంత తల్లిదండ్రులు నిన్ను తిరస్కరిస్తే you will never forget that pain. చాలా తక్కువ మంది జీవితాల్లో తల్లి పిల్లల్ని విడిచిపెట్టిన సంఘటనలు ఉంటాయండి, చాలా తక్కువ. You cannot, అంటే రెగ్యులర్గా అది జరగదండి. కానీ తల్లులు లేదా తండ్రులు కనుక తన సొంత పిల్లల్ని విడిచిపెడితే ఆ గాయం ఎప్పటికీ మర్చిపోలేరంట. ఆ ఫాదర్ లేదా మదర్ వాళ్ళని విడిచిపెట్టి బ్రతుకున్నప్పుడే వాళ్ళు I don't even care about them అని చెప్పి విడిచిపెడితే ఇప్పటికీ ఎంతోమంది ప్రార్థనతో పెడుతున్నారండి, నా తండ్రి నన్ను విడిచిపెట్టేశాడండి, because I'm not good enough, మా అమ్మ ఆయనకి సరిపోవట్లేదంట అందుకని విడిచిపెట్టేశాడండి. మా దగ్గర మాకు ఆర్ఫనేజ్ ఉందండి, మీకు తెలీదు చాలా మందికి. ఎవరికైనా సాయం చేయండి, అక్కడికి వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి మాకు చెప్తా ఉంటారు. మాకు ఆర్ఫనేజ్ ఉంది, దాదాపు 400 మంది పైగా అక్కడ పిల్లల్ని మేము ఫ్రీగా 31 సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు, తర్వాత మేము పెరుగుతున్నప్పటి నుంచి మేము కష్టపడే ఆర్ఫనేజ్ని నడిపిస్తా 1 నుంచి 10th classes వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ మేము ఇస్తున్నామండి. అక్కడికి వచ్చే పిల్లలు ఎలాంటి వారో తెలుసా? They were rejected by their own parents. చాలా మంది జాయిన్ చేస్తున్నప్పుడు ఏం చెప్తారో తెలుసా? మా పిల్లోడు కాదండి, మా వీధిలో ఉన్న పిల్లోడండి, ఎవరు లేకపోతే జాయిన్ చేస్తామని చెప్తారు. ఎందుకంటే మా రూల్ ఏంటంటే తల్లి లేదా తండ్రి లేని పిల్లల్ని జాయిన్ చేయండి, అవసరతలో ఉన్న పిల్లల్ని జాయిన్ చేయండి, ప్రేమ లేని పిల్లల్ని, ప్రేమ కుటుంబాల్లో ప్రేమ లేని పిల్లల్ని మా దగ్గర జాయిన్ చేయండి, మేము క్రీస్తు ప్రేమ చూపిస్తామని క్రైటీరియా మేము పెడితే సొంత తల్లిదండ్రులే మా పిల్లోడు కాదని మా దగ్గర సీట్ కొట్టడం కోసం జాయిన్ చేసి విడిచిపెట్టి వెళ్ళిపోతారండి. ఈనాటికి కూడా మా దగ్గర ఎంతో మంది పిల్లలు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి మా దగ్గరే ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళ అమ్మ మొహం చూసుంటారండి వాళ్ళు. ఆ రోజు విడిచిపెట్టి వెళ్ళిన తల్లి ఈ రోజుకి వాళ్ళని విడిచిపెట్టే ఉంది. That rejection, that pain తట్టుకోలేరంటండి వాళ్ళు. పిల్లవాడి చిన్నతనం నుంచి ఈ రోజు వరకు కూడా ఆ గాయాన్ని మర్చిపోలేడు.
తన తల్లి తనను రిజెక్ట్ చేసింది, లేదా తన నాన్న తనను విడిచిపెట్టాడు. నీకు మందు కావాలా, పిల్లలు కావాలంటే మందు కావాలని చెప్పి వ్యసనాలకి లోబడి వ్యసనాల వైపు వెళ్ళిపోయిన తల్లిదండ్రులు, కుటుంబాన్ని విడిచిపెట్టిన తండ్రులు ఎంతో మంది ఉన్నారు. ఈనాడు ఎంతమంది తల్లులు ఉన్నారో తెలుసా? ఇద్దరు పిల్లలు ఉంటారు, భార్య భర్త ఉంటాడు, కుటుంబం సంతోషంగా ఉంటది. ప్రియుడి కోసం పిల్లల్ని, తండ్రిని, తన భర్తని విడిచిపెట్టి రిజెక్ట్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతో మంది కన్నీటితో ఏడ్చిన వారు మా జీవితాల్లో మేము చూసామండి. మా పరిచర్యలో, మా ఆర్ఫనేజ్ లో, లేకపోతే మా దగ్గర మేము జరిగించే చారిటీ దగ్గరికి వచ్చే వాళ్ళు, అయితే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, లేకపోతే మేము చేసే డే కేర్ సెంటర్స్, ముసలి వాళ్ళు తల్లులు మా దగ్గరికి వచ్చి ఏడుస్తారండి. మా పిల్లోడిని మేము అంత కష్టపడి చదివిస్తాం, మాకున్న పొలాన్ని నమ్మి ఆడికిస్తే ఈరోజు ఆస్తి ఇవ్వలేదని చెప్పి నన్ను బయట పెట్టేశాడండి. కనీసం బువ్వ కూడా నాకు పెట్టడండి, పెట్టికడ అన్నం కూడా నాకు ఇవ్వడండి, నా ముఖం చూడని చెప్పి ఏడుస్తూ ఉంటారు. Rejection, rejection, rejection. ఆఖరికి 80 ఏళ్ళు వయసు వచ్చినా సరే తన్ని కష్టపడి పెంచి పోషించిన తల్లిని కూడా విడిచిపెట్టే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ కాలంలో. ఒకసారి ఆలోచించండి, మనం కనుక అటువంటి వారిగా ఉన్నామా? లేదా మన జీవితంలో అటువంటి రిజెక్షన్స్ మనం ఎదుర్కొంటున్నామా? 100 సార్లు జాబ్కి వెళ్ళాను, 10 సంవత్సరాల నుంచి జాబ్ ట్రై చేస్తున్నాను, లేదా 5 సంవత్సరాల నుంచి జాబ్ ట్రై చేస్తున్నాను, నాకు జాబ్ రావట్లేదు, నాకు దేనికి పనికిరావని నాకు ముద్రేస్తున్నారు, లేదా నీట్ ఎగ్జామ్ లేదా ఎంసెట్ ఎగ్జామ్ ఎన్ని సంవత్సరాలు లాంగ్ టర్మ్ తీసుకొని రాస్తానే ఉన్నాను, ఒక్క మార్క్తో పోతుంది, రిజెక్షన్ వస్తుందండి నాకు, లేదా కౌన్సిలింగ్కి వెళ్తున్నాను, రిజెక్ట్ చేస్తున్నారండి, నువ్వు వేస్ట్ అని చెప్పి నన్ను తీసేస్తున్నారు, లేదా అన్ని క్రైటీరియాస్ మీట్ అవుతున్నాను కానీ నేను వేరే క్యాస్ట్కి సంబంధించిన వాడిని చెప్పి హయ్యర్ క్యాస్ట్కి సంబంధించిన వాడిని రిజెక్ట్ చేస్తున్నారండి, లేదా అక్కడ జాయిన్ అయిన తర్వాత నేను లోవర్ క్యాస్ట్ వాడిని అని చెప్పి క్యాస్ట్ ఫీలింగ్ చూపించి నన్ను అనగతొక్కి నన్ను చదువు నుంచి వేరు చేసి నన్ను బయటకు పాడేస్తున్నారని అని చెప్పి ఎంతో మంది వాళ్ళ సాక్ష్యాలు తెలియజేస్తా ఉన్నారండి. రిజెక్షన్ ఎదుర్కొనే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. తన కుటుంబంలో రిజెక్షన్ ఎదుర్కొంటారు, ప్రేమించిన వారి దగ్గర, పనిచేసే దగ్గర, వ్యాపారం చేసే దగ్గర, ఉద్యోగాలు చేసే దగ్గర, చదువుకునే దగ్గర, ప్రతి ప్రాంతంలో రిజెక్షన్, రిజెక్షన్, రిజెక్షన్ ఎదుర్కొంటానే ఉంటున్నారంటండి. ఇంకా ఎమోషనల్ డ్యామేజ్ ఏం చేస్తుందో తెలుసా? నీ బ్రెయిన్ లో MRI scan తీసినా సరే ఆ పాత్వేస్ లో, ఆ నర్వ్ ఎండింగ్స్ లో they will understand clearly నీ ఎమోషనల్ డ్యామేజ్ ఎంతో వివిడ్ గా, అంటే చాలా క్లియర్ గా, చాలా స్పష్టంగా కనపడుతుంది అంటండి. This is not me who's telling it, it is recorded. ఇది both scientifically, both medically recorded statement అండి. ఫిజికల్ డ్యామేజ్, ఒకసారి పడ్డావా, నీకు కాలు ఇరిగిందా, చేయి ఇరిగిందా, చాలా మంది స్కూల్స్ లో పడతారు, చేతులు ఇరగొట్టుకుంటారు. ఎప్పుడు చేరిగింది, ఎలా ఇరిగిందంటే ఏమో గుర్తులేదురా, చాలా సార్లు నా చేయి ఇరిగిందని చాలా మంది చెప్తా ఉంటారు. సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అరే నేను క్రికెట్ ఆడితే పడిపోయాను, లేకపోతే రన్నింగ్ రేస్ ఆడితే పడిపోయాను, లేకపోతే ఫుట్బాల్ ఆడితే పడిపోతే నా యాంకిల్ బెండ్ అయిపోయింది. వివిడ్గా చెప్తుంటారు. ఒక 100 సార్లు అయిందిరా బాబు, ఎన్నని చెప్పను అని నవ్వుతా చెప్తా ఉంటారు.
Physical damage doesn't last long. కొన్నాళ్ళ తర్వాత మర్చిపోతాం, కానీ ఎమోషనల్ డ్యామేజ్ మనకి జీవితాంతం గుర్తుంటుందంటండి. కాబట్టి ఒకవేళ మీరు అలా గాయపడి ఉన్నారా, ఒకవేళ మీ హృదయంలో ఎంతో వేదనతో ఎంతో బాధతో మీరున్నారా, అయితే వాక్యం తెలియజేస్తుంది కదా. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే కీర్తనలు 34వ కీర్తన. ఒకవేళ నువ్వు విరిగి నలిగిన హృదయంతో నువ్వు ఉన్నావా, నీ ఆత్మ కృంగిపోయేలాగా కృషించిపోయేలాగా తొక్కేశారా నిన్ను, నిన్ను నలగకొట్టడానికి ప్రయత్నిస్తున్నారా, నిన్ను తక్కువ వాడిగా తక్కువ దానిగా చూసి నువ్వు దేనికి పనికిరావని నిన్ను నీ హృదయాన్ని పగలగొడుతున్నారా, లేదా నిన్ను ప్రేమించేవారు నిన్ను తిరస్కరిస్తున్నారు, నువ్వు ప్రేమను కోరుకున్న వాళ్ళే నువ్వు పనికిరావని ఇంకొకరితో వెళ్ళిపోతున్నారా, అయితే వాళ్ళ గురించి అండి ఈ కీర్తన 34వ కీర్తన 17వ వచనం నుంచి మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. When the righteous cry out for help, the Lord hears and delivers them out of all their troubles. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును,
ఆలకించును. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
Hallelujah. It's a very straightforward message అండి. When the righteous cry out for help, నీతిమంతులు మొరపెట్టగా, మన హృదయం గాయమైనప్పుడు, మనం తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనం ఎంతో భక్తితో గనక ఆయనకి మొరపెట్టినట్లయితే నీతిమంతులుగా మనం మారి మనకు ఆయనకు అయిష్టకరమైన కార్యములన్నింటినీ మనం విడిచిపెట్టి గనక ఆయన తట్టు తిరిగి జనాంగంగా మనం మారి ఆయన మార్గంలో నడిచినట్లయితే, ఎవరైతే when the righteous cry out for help, ఒకసారి చదువుతారా మళ్ళీ? నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును.
యెహోవా ఆలకించినట్టండి. హియర్స్. ఆయన చెవి యొగ్గి వింటాడంటండి. మన బాధలను, మన వేదనను, మనం ఎదుర్కొనే రిజెక్షన్ కనుక ఆయనకు తెలియపరిచినట్లయితే, నిన్ను లోకం రిజెక్ట్ చేసినా సరే 2000 సంవత్సరాల క్రితమే నా కుమారుణ్ణి పంపి కుమారుని రూపంలో నేనే వచ్చి నన్ను లోకం రిజెక్ట్ చేసేలాగా నిన్ను నా శరీరాన్ని నేను గాయపరుచుకొని నిన్ను నా సొత్తుగా నేను చేసుకున్నాను. ఇంక నీకేం కావాలి? లోకం నిన్ను రిజెక్ట్ చేస్తుందా? But I'm there to accept you. నువ్వు ఉన్నది ఉన్నట్లుగా నా దగ్గరకు రా, నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తాను, నా ప్రేమను నీకు చూపిస్తానని చెప్పి ప్రభువారు తెలియజేస్తున్నారంటండి. అలాగే కీర్తనకారుడు ఇలా అంటున్నాడు కదా, the Lord is near to the broken hearted and he saves the crushed in spirit.
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు.
విరిగిన హృదయం కలవారికి ఆయన ఆసన్నుడు అంటండి. He's close to the broken and ఈ రోజు నువ్వు విరిగి నలిగిన హృదయంతో నువ్వు ఉన్నావా? అయితే ప్రభు తెలియజేస్తున్నాడు కదా, నేను నీకు సమీపంగా ఉన్నాను, నేను నీకు ఆశ్రయదుర్గంగా నేనున్నాను, నీ దగ్గరగా నేనున్నాను, నీ కొండను నీ కోటను నేనే అని నీకు ధైర్యంను బలమును ఈ వాక్యం ద్వారా, నీ వాగ్దానం ద్వారా నీకు అందజేస్తున్నాడు అంటండి. ఆ తర్వాత వాక్యంలో ఇలా రాయబడి ఉంది, save the crushed in spirit అంటండి.
నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
హల్లెలూయా. ఆయన వాగ్దానం కేవలం దగ్గరగా ఉంటాను, నీ మొరను ఆలకిస్తానని మాత్రమే కాదు, కానీ నలిగిన మనసు వారిని నేను రక్షిస్తాను అని ప్రభు వారు సెలవిస్తున్నాడు. I'm the one who saves you. I'm the one who accepts you. నిన్ను రక్షిస్తాను, నిన్ను యాక్సెప్ట్ చేస్తాను, నిన్ను అంగీకరిస్తాను. ఎక్కడైతే నువ్వు తిరస్కరించబడ్డావో అదే చోట్న నిన్ను అంగీకరించేలాగా ఉన్నతమైన స్థాయికి నిన్ను హెచ్చిస్తాను అని ప్రభు వారు తెలియజేస్తున్నారండి. లోకం నిన్ను తగ్గిస్తుందా? అయితే నేను నిన్ను హెచ్చిస్తాను. నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావా? నిన్ను ఎక్కడైతే నువ్వు తగ్గించుకుంటున్నావో అదే ప్రాంతంలో నిన్ను హెచ్చిస్తానని ప్రభు వారు నీకు వాగ్దానం చేస్తున్నారండి. ఎప్పుడు ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదంటండి. హల్లెలూయా. అలాగనే మొదటి పేతురు 2వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చూద్దాం. 1 First Peter.
మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై.
As you come to him, a living stone rejected by men, by the sight of God.